ఓం శ్రీ ఉమాయై నమః. ఉమాసహస్ర వైశిష్ట్యం దశమ శతకము ఏకోన చత్వారింశ స్తవకము శ్లోకము మరి తాత్పర్యము పది నుంచి పదిహేడు వరకు. శ్లోకం పది. విద్యావతో వాదన విధాన శక్తి వీరస్య సంగ్రామ విధాన శక్తి నారీమణేర్మోహ విధాన శక్తి లేశత్రయం కించిదపారశక్తి. తాత్పర్యము: విద్వాంసుని వాదశక్తి, వీరుని యుద్ధశక్తి, అందమైన స్త్రీ మోహన శక్తి అను ఈ మూడును అనంతమైన మహాశక్తికి స్వల్పాంశములు మాత్రమే. శ్లోకం పదకొండు. ఉత్సాహయంతీం తపతాం మనాంసి సచ్చోదయంతి చ మహాక్రియాసు సంక్షోభయంతీం హృదయం ఖలానాం సమ్మోహనయంతీం చ పరావతాన్నః. తాత్పర్యము: తపస్సు చేయువారి మనస్సులకు ఉత్సాహము కలిగించు శక్తి అయి వారు గావించు మహాకార్యములందు ప్రేరణ శక్తి అయి దుష్టుల హృదయములకు క్షోభ కలిగించు వ్యామోహము కలిగించు శక్తి అయిన పరదేవత మమ్ము కాపాడుగాక. శ్లోకం పన్నెండు. సంచాలయంతి సకలస్య దేహం వ్యానస్య శక్త్యా పరితోలసంత్యా జేతు ప్రతాపేస్తి పలాయనేస్తి భీతస్య చేయం నిఖిలేషు శక్తి. తాత్పర్యము: అంతటా వ్యాపించుచున్న వ్యానవాయుశక్తితో జీవుల దేహములను నడిపించు సర్వేశ్వర శక్తి యుద్ధ విజేత ప్రతాపమునందును పరాజితుడై భయపడిన వాని పలాయమునందును ఉన్నది. ప్రతాప పలాయనములు రెండిటి ఎందును చాలక శక్తి ఒకటే అని భావము. శ్లోకం పదమూడు. ఏకం స్వరూపం బహుచిత్రయోగాత్ సందర్శయంతి వివిధం జనేభ్యః సమ్యగ్దేశే స్వం వియర్పయంతి సర్వాదిమాయైవ మహేశజాయా.
తాత్పర్యము: ఒకటే అయిన తన రూపమును అనేకమైన అద్భుత కల్పనలతో నానా రూపములుగా మూలస్వరూపము నెరుగని జనులకు చూపించుచు యథార్థ దృష్టి గల జ్ఞానానికి తన ప్రభువైన సర్వేశ్వరుని చూపించుచున్న విశ్వము యొక్క మూల మాయాశక్తియే పరమేశ్వర పత్ని. శ్లోకం పద్నాలుగు. యస్సంశ్రయేథాఖిల సద్గతిస్త్వాం ధ్యానేన మంత్రేణ గుణస్థైవర్యా త్రైలోక్య సామ్రాజ్యధురంధరస్య శుద్ధాంతకాంతే సకృతీం మనుష్యః. తాత్పర్యము: అమ్మా సర్వేశ్వర పత్ని, విశ్వసంవాదము గలవాడై ధ్యానముతో గాని మంత్రజపముతో గాని గుణ సంకీర్తనములతో గాని నిన్ను ఆశ్రయించు మానవుడు ధన్యుడు. శ్లోకం పదిహేను. మూలాగ్నిముద్దీగ్ని శిరశశాంకం సంద్రావ్యయ సర్పయతే కృతి త్వాం తస్మిన్ నగాధీశ్వర కన్యకే త్వం ప్రాదుర్భవంతీ న కిమాదదాసి. తాత్పర్యము: అమ్మ పార్వతీదేవి మూలాధారమునందరి అగ్నిని ప్రజ్వలింపజేసి సహస్రారమునందరి చంద్రుని ద్రవింపజేసి నీకు తృప్తిని కలిగించు ధన్యులయందు నీవు ఆవిర్భవించి చేయనిది ఏమున్నది? శ్లోకం పదహారు. యస్త్వాం సహస్రార సరోజ మధ్యే సోమస్వరూపాం భజతేంబ యోగీ తస్యాంతరః శాంతిముపైతి తాపో బాహ్యస్య కా నామ కథాల్పకస్య. తాత్పర్యము: అమ్మ సహస్రార పద్మము మధ్యన చంద్రరూపిణివైన నిన్ను సేవించు యోగి యొక్క ఆధ్యాత్మిక తాపమే శాంతించునున్నచో అల్పమైన బాహ్యతాపము శమించునని వేరుగా చెప్పవలెనా? శ్లోకం పదిహేడు. దండేన యోంతర్ధరేవతీర్ణః ప్రాణేన వాచా మహసాధియా వా ప్రాప్నోతి సోయం పురమద్వితీయం యత్ర త్వమీశా సహచిత్రలీలా.
తాత్పర్యము: వీణాస్థిత దండరూపమైన వెనుక మార్గమున ప్రాణవాయువును గాని, వాగ్రూపమంత్రమును గాని, తేజస్సును గాని, బుద్ధిని గాని సాధనముగా చేసుకొని హృదయాకాశ మధ్యమున దిగువాడు నీవు ఈశ్వరునితో కలిసి అద్భుత లీలలను ప్రదర్శించు అద్వితీయమైన బ్రహ్మపురమును పొందును. ఇది దశమ శతకము ఏకోన చత్వారింశ స్తవకము శ్లోకము మరియు తాత్పర్యము పది నుంచి పదిహేడు వరకు సశేషం. శుభం భూయాత్.